మిత్రులారా, అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం జిల్లా ఆఫీస్ బేరర్ సమావేశం జరిగింది. ప్రధానంగా ఈ సమావేశంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో వాటిని వెంటనే అమలు చేయాలని చెప్పి తీర్మానించడం జరిగింది. ముఖ్యంగా రైతాంగానికి ఎకరానికి 15,000 రూపాయల రైతు బంధు ఇస్తానని చెప్పింది. అదేవిధంగా మేము అధికారంలోకి వస్తే పసుపు క్వింటాల్కు 12,500 రూపాయల కాడికి మేమే కొనుగోలు చేస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా పండినటువంటి అన్ని పంటల్ని మేమే కొనుగోలు చేస్తాం, వరికి 500 రూపాయల బోనస్ కూడా ఇస్తామని చెప్పిండ్రు. కానీ ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి ప్రకటన చేస్తలేరు. రైతు బంధు కూడా ఒక్క ఎకరం లోపు వాళ్ళకే ఇప్పటి వరకు ఆ బ్యాంకులలో జమైనాయి, మిగతా వాళ్ళకి ఎవరికీ రావట్లేదు. కాబట్టి అందరికీ కూడా రైతు బంధును వెంటనే ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా NIZAMABAD జిల్లాలో ఉన్నటువంటి రెండు షుగర్ ఫ్యాక్టరీలు, ఒకటి బోధన్లో ఉన్న ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీ, అదేవిధంగా సారంగపూర్లో ఉన్నటువంటి NIZAMABAD సహకార చక్కెర ఫ్యాక్టరీని కూడా తెరిపిస్తామని చెప్పారు. ఇప్పటికీ దాని మీద కనీసం మరి చేస్తాం చెయ్యమని కూడా చెప్పట్లేదు. అధికారంలోకి వచ్చి నెల రోజులు గడిచిపోయింది. ఈ జిల్లాలో వరి పంటలు తగ్గించాలంటే చెరుకు ఉత్పత్తిని పెంచాల్సినటువంటి అవసరం ఉంది. కనీసం 2 లక్షల ఎకరాల వరకు చెరుకు పండే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఈ రెండు షుగర్ ఫ్యాక్టరీలను కూడా ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.